Praise the Lord, hallelujah. చూడండి, ప్రభువు ఎప్పుడు కూడా మనం ఆయన దగ్గరికి రావాలనే ఉద్దేశం కలిగి ఉంటాడు. ప్రతి దినము మనకు కావలసిన అవసరతలన్నీ కూడా తీర్చాలని ఆయన ఆశ కలిగి ఉంటాడు. ఎలాగంటే ఆయన ఆశ ఏంటంటే ప్రతిదినం మనం ఆయన ప్రభు తండ్రి దగ్గరికి రావాలనేది ఆయన ఉద్దేశం. చూడండి, భూమి మీద సాధారణంగా ఒక తండ్రి కుటుంబంలో ఏమ ఏమనుకుంటాడంటే, నా బిడ్డ ప్రతిరోజు నా దగ్గరికి రావాలి, నా మాట వినాలి, నా ఉపదేశాన్ని వినాలి, నేను చెప్పే ఆలోచన ప్రకారం నడవాలని ఆశ కలిగి ఉంటాడు. అదేవిధంగా మన తండ్రి కూడా ప్రతి దినం ఆయన దగ్గరికి రావాలనే ఆశ ఆయనకు ఉంటుంది, ఆకాంక్ష ఆయన కలిగి ఉంటాడు. అలా మనం ప్రతి దినము దేవుని దగ్గరికి రావాలి. ఈ రావడాన్ని బట్టి దేవుడు మనకేమనుగ్రహిస్తాడంటే ప్రతి దినము ఆయన కృపను మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. భూమి మీద ప్రతి తండ్రి కూడా తన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆయన అవసరతలు కూడా తీరుస్తూ ఉంటాడు. ప్రతి దినం ఉదయం నుంచి సాయంకాలం వరకు తన బిడ్డకి ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా కుమారుడికి తీరుస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక తండ్రి వాళ్ళ కుమారుడు ప్రతిదినం ఆయన దగ్గరికి వచ్చేవాడు. వచ్చి ఆయనతో కాసేపు మాట్లాడి ఆయన కొద్దిసేపు తన తండ్రితో గడిపి సంతోషంగా కుటుంబంలో జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన కుమారుడు కావ ఆయన కుమారుడికి కావాల్సిన అన్ని ఒక సంవత్సరానికి కావాల్సిన డబ్బు కానీ అవసరతలన్నీ కూడా వాళ్ళ తండ్రి ఆ కొడుకు ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఆ బిడ్డ తండ్రి దగ్గరికి రావడం అనేది మర్చిపోయాడు. ఒక సంవత్సరం పాటు తన తండ్రి దగ్గరికి రాలేదు. తన తండ్రి బాధపడతా ఉన్నాడు, ఏంటి ప్రతి దినం నా దగ్గరికి వచ్చేవాడే, మరి ఇప్పుడు రావట్లేదే ఎందుకని ఆయన చాలా బాధపడ్డాడు. ఆయనకు అర్థమైన విషయం ఏంటంటే, వీనికి సంవత్సరానికి కావలసినదంతా కూడా వానికి సమకూర్చాను కనుక వీడు నన్ను మర్చిపోయాడని ఆ తండ్రి బాధపడ్డాడు. అదేవిధంగా మన ప్రభు కూడా మనకు అన్నీ అనుగ్రహిస్తే నువ్వు ప్రభు దగ్గరికి రావు. నువ్వు ప్రభు దగ్గరికి రావాలంటే అనుదినము ఆయన దగ్గర నువ్వు చేరి ప్రార్థన చేయాలి. నీ అవసరతలన్నీ తీరాలంటే ఖచ్చితంగా నువ్వు ఆయన దగ్గరికి రావాలి. అదే మన తండ్రి నీకు అన్నీ కూడా ఇచ్చేసాడు అనుకో, ఇంకా ఆయన దగ్గరికి రావు, ఇంకా అవసరం లేదు నీకు. అలాగే ప్రతి దినం ఆయన కృపతో మనల్ని నింపాలంటే, ఆయన ఉపదేశంతో మనల్ని నడిపించాలంటే, ఆయన కృప ద్వారా మనల్ని నడిపించాలంటే ప్రతి దినం కూడా ప్రభు దగ్గరికి మనం చేరాలి. ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గరికి చేరి ఆయన్ని అడుగుతావో, ఆయన సంతోషంగా ఆ దినము కావలసిన అవసరతలైతేనేమి, ఆహారం అయితేనేమి, ప్రతిదీ కూడా నీకు సమకూరుస్తూ ఉంటాడు. ఇశ్రాయేల్ ప్రజలు అరణ్య ప్రాంతంలో వెళ్తున్నప్పుడు వాళ్ళకి కావలసిన ప్రతి దినము వాళ్ళకు సమకూర్చేవాడు.
వారికి కావలసిన ప్రతి అవసరత తీర్చేవాడు. వారు ప్రార్థన చేయంగానే ఉదయం కాలమున వారికి మన్నాను కురిపించేవాడు. అంటే వాళ్ళ నలభై సంవత్సరాలు అరణ్య ప్రయాణంలో వాళ్ళకి కావలసిన సమకూర్పును ప్రభు వాళ్ళకు దయచేస్తూ వచ్చాడు. ఈ లోకం అనే అరణ్యంలో నడుస్తున్న మనకు కూడా మన అవసరతలు తీరాలంటే ప్రతిదినం నువ్వు తండ్రి దగ్గరికి వచ్చి ఉదయకాలమున నీకేం కావాలో అవి ఆయన దగ్గర మొరపెడితే ఆయన నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందుకే ప్రభు శిష్యులకు ఒక ప్రార్థన నేర్పించాడు. ఏంటి ఆ ప్రార్థన? మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. అంటే అనుదినము మనకు కావలసిన ఆహారం కొరకు మనం ఏం చేయాలి? ప్రభు దగ్గరికి చేరి అడగాలి. ప్రార్థన అనగానే అడగడం. ఈ విధంగా నువ్వు ప్రభు దగ్గర చేరి అడిగినప్పుడు ఆయన నీకు కావలసిన ఆహారం కానీ, ఆ రోజు నీకు కావలసిన కాపుదల కానీ, నువ్వు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నీకు కావలసిన ఆ యొక్క తోడు కానీ ప్రభు నీకు వెమ్మటి ఉంచి ఆయన దేవదూతల కాపుదల ఉంచి నిన్ను నడిపిస్తాడు. గనుక ఈ వాక్యం వింటున్న నువ్వు కూడా ప్రతిదినం ప్రభు దగ్గరికి, మన పరమ తండ్రి అయిన దేవుని దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆయన సంతోషంగా నీకు కావలసిన ప్రతిదీ కూడా దయచేస్తాడు. హల్లెలూయా. నువ్వు ఒకవేళ ఆయన దగ్గరికి చేరకుండా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను పొందుకోవచ్చులే అని నువ్వు లోకంలో పడి వెళ్తే ఏం మనం పొందుకోలేం. కేవలం మనం ఆయన ద్వారా మాత్రమే, మన తండ్రి ద్వారా మాత్రమే మనం పొందుకోగలం. ఒక కుమారుడు తండ్రి ద్వారా ఎలా ప్రతిదినం ఆయన అవసరతలను పొందుకుంటాడో వాళ్ళ తండ్రి దగ్గర నుంచి, ఆ విధంగా మనము మన పరమ తండ్రి అయిన యేసయ్య దగ్గర నుంచి పొందుకోవాలంటే నువ్వు ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థించి ఆయన అడిగితే ఆయన కృపను నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆయన కృప లేనిదే మనం బ్రతుకలేం. ఆయన కృప కలిగి ఉంటేనే మనం జీవించగలుగుతాం. మనం అనుకుంటుంటాం మన డబ్బు మనల్ని బ్రతికిస్తుంది, మన ఆస్తులు మనల్ని బ్రతికిస్తారు, మన స్నేహితులు మనల్ని బ్రతికిస్తారని నువ్వు ఆలోచిస్తూ ఉంటావేమో. కానీ నీ స్నేహితులు ఆలో నిన్ను బ్రతికించలేరు, నీ డబ్బు నిన్ను బ్రతికించలేరు. కేవలం దేవుని కృప ద్వారానే మనం బ్రతుకుతున్నాము. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, ప్రతి దినం నీ కృపను నాకు అనుగ్రహించండి ప్రభు అని.